నువ్వు ఒక విషయం చెప్పు, నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా పల్లవి అని అయితే శ్రీయ అయితే పల్లవిని అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అనేసరికి అత్తయ్య సీతారాముల కళ్యాణానికి వద్దు అని అని అన్నదన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యావు. ఇప్పుడు మళ్ళీ నువ్వే అందరినీ బలవంతంగా శ్రీరామనవమికి ఒప్పించావు. ఇప్పుడు మళ్ళీ అత్తయ్య కోపంతో వెళ్ళిపోతే అవని ఏదో బాధపడుతుందని నువ్వు వెళ్ళి అత్తయ్యని మళ్ళీ ఒప్పించి కళ్యాణానికి తీసుకొచ్చావు. అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నీకేమైనా అర్థమవుతుందా? నిన్ను చూస్తే నాకు మెంటల్ లెగిసిపోతుంది. అసలు నువ్వేం చేస్తున్నావు? నీ పనులు చూస్తుంటే నాకు పిచ్చిలాగుంది అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏం చేయమంటావు, అసలు ఎందుకు ఇవన్నీ అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటావు, నా పరిస్థితి అలా ఉంది అని అంటూ ఉంటుంది పల్లవి. ఏంటి నీ పరిస్థితి, అసలు నువ్వు ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని శ్రీయ అడిగేసరికి ఏం చేయమంటావు, ముందున గొయ్యి ముందున నుయ్యి వెనకన గొయ్యి ఇలా ఉంది నా పరిస్థితి. ఇప్పుడు ఎవరు చేస్తే ఏమి, కళ్యాణం జరుగుతుంది కదా, అంతా మన మంచికే అనుకొని పలకుందాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు కానీ కళ్యాణం ఆగిపోతే నా పరిస్థితి ఏంటో నాకే తెలియడం లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను. నా సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది కాబట్టి ఇలా చేస్తున్నాను. నువ్వు అర్థం చేసుకోకుండా ఇదంతా ప్రశ్నలు అడుగుతున్నావేంటి, ఆరా తీస్తున్నావేంటి? నా సిచ్యువేషన్ తగ్గట్టుగా నేనున్నాను. ఖచ్చితంగా ఈ కళ్యాణం అవనితోనే జరగాలి అని చెప్పేసి పల్లవి అంటూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీ అయితే షాక్ అవుతూ ఉంటుంది. నాకు అలా ఇరుక్కుపోయాను నేను, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను, అలాంటిది నన్ను పదే పదే ప్రశ్నిస్తావేంటి అని చెప్పేసి పల్లవి అయితే చిరాకు పడుతూ ఉంటుంది శ్రీయ మీదకి. శ్రీయ అయితే ఏంటి ఏ విషయంలో బ్లాక్మెయిల్ చేస్తుంది అవని అనేది అనుకుంటూ ఉంటుంది. అయినా అవని పల్లవికి ఎటువంటి సిచ్యువేషన్ వచ్చింది, ఎందుకు ఇలా మారిపోయింది, వెంటనే తన డెసిషన్స్ మార్చుకుంటుంది అనేది అనుకుంటూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో ఏంటో, పల్లవికి ఏదో జరిగింది అనేది అనుకుంటూ ఉంటుంది శ్రీయ.